వైకాపా ప్రభుత్వం వాతల ప్రభుత్వం. జగన్ రెడ్డి తన పేరును బాదుడు రెడ్డిగా, దంచుడు రెడ్డిగా పేరు మార్చుకుంటే చాలా సమంజసంగా ఉంటుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? వైకాపా అధికారం లేకొస్తే ఛార్జీలు, ధరలు, పన్నులు పెంచనే పెంచం, ఇంకా తగ్గిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను మాట తప్పను, మడమ తిప్పను అని చెప్పడం జరిగింది. కానీ అధికారం లేకొచ్చాక మాట తప్పారు, మడమ తిప్పారు. పెంచుడే పెంచుడు, దంచుడే దంచుడు, బాదుడే బాదుడు కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. ఏరు దాటినంత వరకు బోడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడిమల్లన్న అనే నైజాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో పెట్రోలు, డీజిల్ మీద అదనపు వ్యాట్ పెంచడం, రోడ్ సెస్ ద్వారా దాదాపు పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు అదనపు భారము వినియోగదారుల మీద మోపాడు. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచడం ద్వారా ఐదు వేల రెండు వందల నలభై మూడు కోట్లు అదనపు భారం మోపాడు. కరెంటు ఛార్జీలు ఎనిమిది సార్లు పెంచడం ద్వారా ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఆరు కోట్ల రూపాయలు అదనపు భారం మోపాడు. ఇసుక ధర పెంచడం ద్వారా నాలుగు వేల రెండు వందల కోట్లు, ఆస్తి పన్ను పెంచడం ద్వారా తొమ్మిది వందల యాభై కోట్లు, మద్యం ధరలు పెంచడం ద్వారా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు, చెత్త పన్ను విధించడం ద్వారా నాలుగు వందల కోట్ల రూపాయలు, ఇళ్లకు సంబంధించి ఓటీఎస్ ద్వారా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు, మీ సేవ రుసుములు పెంచడం ద్వారా నూట ఇరవై కోట్ల రూపాయలు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం ద్వారా వెయ్యి కోట్ల రూపాయలు, వాహనాల లైఫ్ ట్యాక్స్ పెంచడం ద్వారా ఒక్క వెయ్యి ఇరవై రెండు కోట్ల రూపాయలు. ఈ విధంగా లక్ష కోట్ల రూపాయలకు పైగా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో వినియోగదారుల మీద, ప్రజల మీద అదనపు ఆర్థిక భారం మోపడం జరిగింది. అమ్మఒడి, ఆసరా, చేయూత వీటి ద్వారా ఇచ్చింది గోరంత, ఈ యొక్క పన్నులు, ఛార్జీలు, ఈ యొక్క దీని ధరలు పెంచడం ద్వారా తీసుకున్నది వచ్చేసి కొండంత. ఎలా ఉందంటే చాక్లెట్ ఇచ్చి నెక్లెస్ దొంగిలించినట్లుంది.
మట్టి ముంత ఇచ్చి వెండి చెంబు దొంగిలించినట్లుంది. కాబట్టి రాబో ఎన్నికల్లో ఏ విధంగా ఈ నాలుగున్నర సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు వాతలు వేశాడో, రాబో సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా పార్టీకి వాతలు పెట్టి వైకాపా పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre, Eluru.